శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు చెప్పుకోబోతున్నాం. హఠాత్తుగా మీ జీవిత భాగస్వామి వల్ల ఇలా జరుగుతుంది. అసలు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది, మీకు జరిగే ముఖ్యమైన విషయాల గురించి ఉంటుంది. కుంభరాశి వారికి సెప్టెంబర్ 26 శుక్రవారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీలో ఒక పెద్ద మార్పు అనేది సంభవించబోతుంది. ఇది పూర్తిగా హఠాత్తుగా జరిగే విషయం. మీరు ఊహించని స్థాయిలో ఉంటుంది. వారి మాటలు లేదా ప్రవర్తన లేదా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఈరోజు మొత్తం మీ యొక్క దిశను మార్చేస్తుంది. అసలు ఈరోజు జరిగే ఆ యొక్క ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి, అలాగే మీ దిశను మార్చేంత పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఈరోజు మీకుండే లాభ నష్టాలు, అంతేకాదు ఈరోజు మీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు, మీకు ఉండేటువంటి దైవాశీర్వాదం, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే అలా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ యొక్క 11వ రాశి వారైనటువంటి సింహరాశి వారు ఎప్పుడూ కూడా స్వేచ్ఛను కోరుకుంటారు. అలాగే స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. వీరు ఎప్పుడైనా నలుగురు సమూహంలో ఉండడం కన్నా కూడా ఒంటరిగా ఉండడాన్ని, తామొక్కరే ఎక్కడికైనా ట్రావెల్ చేయడాన్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే కుంభరాశి వారు ఏ పని చేసినా కూడా చాలా సహజంగా ఉంటుంది. వీరు ఎక్కడా కూడా ఒకరి దగ్గర నటించాలి అనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. అయితే కుంభరాశి వారికి ఉండే ఒక ముందు జాగ్రత్త చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ముందు జాగ్రత్త వీరికి ఒక 60% మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులను కలిగిస్తే, మరొక 40% మాత్రం ప్రతికూలమైనటువంటి పరిస్థితులను కలిగిస్తూ ఉంటుంది. అయినా కూడా కుంభరాశి వారు మాత్రం వారి యొక్క మనస్తత్వాన్ని ఎక్కడా కూడా వదిలిపెట్టరు. అలాగే ఒకరితో ఫేక్గా ఉండటం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఏది చేసినా కూడా చాలా సహజంగా చేయాలని కోరుకుంటారు. కుంభరాశి భక్తులు ప్రత్యేకంగా చెప్పాలంటే వీరి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టము. కుంభరాశి వ్యక్తులు ఏంటంటే సాధారణంగా దేన్ని ఎవరిని కూడా నమ్మరు, తొందరగా కనెక్ట్ అవ్వరు. ఒక్కసారి కనెక్ట్ అయితే మాత్రం వారిని అసలు జీవితాంతం వదిలిపెట్టే మనస్తత్వం ఉండదు. కుంభరాశి వారు ఎప్పుడైతే ఒకళ్ళు వీరు మనకు సంబంధించిన వారు కాదు, లేదా వీరు మన వెనకే గోతులు తవ్వుతున్నారని ఫిక్స్ అయితే మాత్రం జీవితంలో ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల్ని నమ్మరు. స్నేహంగా ఉంటే అన్ని విషయాలు కూడా వీరు షేర్ చేసుకుంటారు. అయితే కుంభరాశి వారికి గత కొంతకాలంగా ఈ మధ్య మీరు వ్యక్తిగత అలాగే కుటుంబ సమస్యలపై ఆలోచిస్తూ కొంత ఒత్తిడిలో ఉన్నారు.
అయితే మీ యొక్క భాగస్వామి ప్రవర్తన మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నా కొన్ని విషయాల్లో క్లారిటీ లేదు. ఈరోజు ఆ క్లారిటీ మీకు ఒక్కసారిగా వస్తుంది. హఠాత్తుగా జీవిత భాగస్వామి ఒక సంఘటన జరిగే పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క పరిస్థితులు ఏంటని ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక, ఈరోజు వారు తీసుకున్న ఒక నిర్ణయం ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. వారి యొక్క ప్రవర్తన మార్పు మీకు ఆశ్చర్యపరచవచ్చు, లేదా ఒక విషయం గురించి వారు సడన్గా నిజం చెప్తారు. అయితే మీకు జీవిత భాగస్వామి మీకోసం ఒక పెద్ద సహాయం చేస్తారు. ఇది ఆర్థిక సహాయం కుటుంబంలో లేదా పనిలో కూడా ఉండవచ్చు. మీ మీద ఉన్న అనుమానాలు తొలగించే విధంగా వారు ప్రవర్తిస్తారు. ఎవరు ఊహించని సమయంలో వారు మీ పక్కన నిలబడతారు. కొందరికి భాగస్వామి చెప్పిన ఒక నిజం మొదట కఠినంగా అనిపించినా తర్వాత అది చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి ప్రత్యేకంగా చెప్పాలంటే మీకు ఆమె ఎప్పటి నుంచో వేరే విషయాల గురించి దాచుకున్నటువంటి తన యొక్క సొంత ధనాన్ని, మీకు సొంత ధనాన్ని అంటే ఆవిడేదో ప్రత్యేకంగా సంపాదించి సాధించింది కాకపోయినా పుట్టింటి వారు లేదా కుటుంబ సభ్యులు లేదా చిన్న చిన్న విషయాల్లో మిగిలేటువంటి రూపాయి రూపాయిని జాగ్రత్త చేసుకున్నటువంటి స్త్రీ కూడా ఈరోజు మీకు ఊహించని విధంగా మీకున్న ఆర్థిక సమస్యలను, ఆర్థిక పరిస్థితులను, మీకు మనశ్శాంతి లేకపోవడాన్ని ఒక్కసారిగా ఆమె గమనించి మీకు అండగా నిలబడతారు. ఆమె చెప్పేటువంటి విషయాలు కావచ్చు, ఆమె చేసేటువంటి పనులు కావచ్చు, మీకు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇన్ని రోజులు నేనా ఇలా అర్థం చేసుకున్నది అని మీకు మనసులో ఉన్న కొన్ని అనుమానాలు కూడా వెళ్ళిపోతాయి. అంటే ఏ విధమైనటువంటి అనుమానాలంటే, కొందరికి తను నా దగ్గర నుంచి ధనం తీసుకొని వారి పుట్టింటి వారికి కావచ్చు, లేదా వారికి సంబంధించిన వారికి ఏదో దాటిస్తున్నారు, ఏదో ప్రత్యేకమైనటువంటి సహకారం సాయం చేస్తున్నారు అనేటువంటి ఒక భావన మీలో ఇన్ని రోజులు కలిగి ఆమె ఆ ధనాన్ని ఏం చేస్తుంది అని, ఏం చేస్తుందో చూడాలి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆతృత కూడా మీలో కలిగినటువంటి సందర్భం. అయితే ఆమె ఒక్కసారిగా మీరున్నటువంటి పరిస్థితులను, మీరున్నటువంటి కష్టాలను గమనించి మీకు ఒక్కసారిగా అండగా నిలబడ్డాన్ని చూసి ఒక్కసారిగా నమ్మలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీకు చెప్పే మాటలు ఏంటంటే, ఊహించని విధంగా మీరు మనం ఏదో వచ్చే భవిష్యత్తు, ప్రస్తుతం ఉన్న స్థితిని కాకుండా భవిష్యత్తు గురించి ఆలోచించాలి అనే ఉద్దేశంతో నేను ఎక్కడా మిగిలిన ఒక్క రూపాయిని కూడా పోగొట్టకుండా మన కోసం జాగ్రత్త చేశాను అంటూ ఆమె చెప్పే కొన్ని ముఖ్యమైన మాటలు విని మీ కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తాయని చెప్పవచ్చు. మరికొందరికి కుంభరాశి స్త్రీలకైతే తమ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క భర్త మీకు ఒక పుట్టింటి వారి విషయంలో మీకు ఏదో చిన్న చూపు చూస్తున్నారు అనేటువంటి ఒక భావన ఎప్పటి నుంచో కలుగుతున్నటువంటి పరిస్థితి. అలాంటి భావన, అటువంటి ఒక నల్లటి నీడలు ఒక్కసారిగా తొలగిపోయే విధంగా మీ యొక్క కుటుంబ, మీ యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయాల్లో మీ యొక్క జీవిత భాగస్వామి, మీ భర్త ఒక ఊహించిన నిర్ణయం తీసుకొని వారికి చాలా వరకు సహకారంగా నిలబడుతూ వారికి సొంత తల్లిదండ్రులుగా చూసుకునేటువంటి విధంగా ఈరోజు కొన్ని పరిస్థితులైతే ప్రధానంగా ఏర్పడబోతున్నాయి. అయితే దీనివల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. మీరు ఇరువురి మధ్య సంబంధం మరింత బలపడుతుంది. మీ సమస్యలకు ఒక కొత్త పరిష్కారం లభిస్తుంది. మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే కొన్ని నష్టాలు, సవాళ్లు కూడా ఉన్నాయి. జీవిత భాగస్వామి చెప్పిన ఒక మాట మొదట నొప్పించే విధంగా ఉన్నప్పటికీ సడన్గా నిర్ణయం మీకు మానసికంగా సిద్ధంగా ఉండకపోవచ్చు. చిన్న అపోహ పెద్ద చర్చలకు దారి తీయవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ఈరోజు జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు చాలా సహనం పాటించండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏ విషయంలోనూ ఆవేశంతో స్పందించకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన మీ యొక్క దాంపత్య జీవితానికి శాంతిని ఇస్తుంది, శ్రేయస్సును ఇస్తుంది. కాబట్టి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించడం, దగ్గరలోని ఆలయానికి వెళ్ళడం మీకు మరింత ఊరటను కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో మీ యొక్క బంధం కొత్త మలుపు తిరుగుతుంది. కుటుంబంలో మీరు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు మీ యొక్క భాగస్వామి సపోర్ట్ ఇస్తారు. మీ యొక్క బంధం మరింత బలపడే అవకాశం కూడా ఉంది. ఈ సంఘటన ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. జీవిత భాగస్వామి కేవలం సహచరుడు కాదు, మీ యొక్క భవిష్యత్తుకు దారి చూపే వ్యక్తి అని మీరు ప్రత్యేకంగా అర్థం చేసుకుంటారు. సెప్టెంబర్ 26 శుక్రవారం జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితంలో ఒక కొత్త మీకు ఒక హఠాత్తు సంఘటన జరుగుతుంది. అది మొదట ఆశ్చర్యపరిచిన అదే సంఘటన మీకు శాంతి, బలం, కొత్త దారిని ఇస్తుందని చెప్పవచ్చు. ప్రియమైన కుంభరాశి వారు, జీవిత భాగస్వామి ఇచ్చే మద్దతు మీ యొక్క బలం. ఈరోజు వారు చూపించే అనుకోని ప్రవర్తన మీకు మేలు చేయడానికి దైవం పంపించిన మార్గమే. విశ్వాసం పెరిగినప్పుడు బంధం ఎప్పటికీ చెదిరిపోదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క జీవితంలో మరిన్ని ఇలాంటి ముఖ్యమైన రోజులు మీరు ఎప్పుడూ కూడా చూడగలుగుతారు. మీ యొక్క భాగస్వామిని ఎప్పుడూ కూడా సహచరుడుగా కాకుండా ఎప్పుడూ కూడా మీ యొక్క సగం భాగమని గౌరవించినట్లయితే మీ యొక్క పరిస్థితులు మరింత బాగుంటాయి. వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. కుంభరాశి వారి కోసమే ప్రత్యేకంగా చెప్పబడే ఛానల్ కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని ఒక ధైర్యంతోనే కేవలం మీ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. కాబట్టి మీరు నాకు సపోర్ట్ అందించండి. మీకు భవిష్యత్తులో జరగబోయే ముఖ్య విషయములను ముందుగా చెప్తూ మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు నేను ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కుంభరాశి వారికి కుంభరాశి ఫ్రెండ్కి షేర్ చేసుకుంటే వారికి కూడా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.